హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు రచించిన అసూయ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1969వ సంవత్సరం ప్రగతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అసూయ ముందు పుట్టి ఆడవారు తర్వాత పుట్టారని అంటారు. కానీ నిజంగా ఆలోచిస్తే అసూయకు ఆడ మగ డిగ్రీలతో నిమిత్తం లేదు. ఉద్యోగరీత్యా కెన్యా వెళ్లాల్సి వచ్చింది. నైరోబీలో ప్లేన్ దిగాను. అధికారులు వచ్చి రిసీవ్ చేసుకున్నారు. హోటల్లో వసతి ఏర్పాటు చేశారు. కెన్యాలో మన మిఠాయిలు, జిలేబీ, రసగుల్లా అన్నీ లభిస్తాయి. ఆకలికి చావన్లే అనుకున్నాను. ప్రపంచ ఖ్యాతిగాంచిన కెన్యా నేషనల్ పార్క్ చూడాలనిపించింది. హోటల్లో మేనేజర్తో మాట్లాడి టాక్సీ చేయించుకుని వెళ్ళాను. ఒకవైపు భగవంతుని సృష్టి అయిన అడవి, రెండోవైపు మానవుని సృష్టి అయిన పూదోట. వాటిలో స్వేచ్ఛగా తిరుగాడే జంతువులు, సింహాలు, పులులు, చిరుత, దుప్పి, జీబ్రా, ఆస్ట్రిచ్, ఒకటేమిటి సమస్త జంతువులు చూడముచ్చటగా ఉన్నాయి. ఆంటీ, కార్ దిగుదాము, చిన్న కుర్రాడి తీయని గొంతు వినిపించింది. ఎడారిలో నీరు దొరికినట్లు ఫీల్ అయ్యాను. ఎవరో తెలుగు మాట్లాడేవారు లభించారు. పక్కకు చూశాను. ఓ 25 ఏళ్ల స్త్రీ కార్ స్టీరింగ్ ముందు కూర్చుంది. పక్క సీట్లో 5 ఏళ్ల అబ్బాయి కూర్చున్నాడు. అందం కంటే ఆమె అలంకరణ ఆమెకు ఆకర్షణ తెచ్చిపెట్టిందంటే అతిశయోక్తి కాదేమో. ఇక వెళ్దాం చిన్నా, ఆమె గొంతు వినిపించింది. ఆలస్యం చేస్తే ఆవిడ వెళ్ళిపోతుందేమోనని గ్లాస్ ఎత్తి మాట్లాడాను. ఏమండి, మీరెక్కడుంటారు? నా ప్రశ్నకు ఆమె తెల్లబోయింది. కొత్తవాడిని చేసిన చొరవకో లేదా తెలుగువారున్నారని సంతోషమో, ఇక్కడ మాట్లాడటం కుదరదు, మీరెక్కడున్నారో చెప్పండి అన్నాను. మా అడ్రస్ చాలా గందరగోళం, మీరెక్కడుంటారో చెప్పండి. నా హోటల్ పేరు చెప్పాను. ఆమె కార్ కదిలింది. వెంటనే నా టాక్సీ కదిలింది. ఆమె హోటల్ ముందు కార్ పార్క్ చేసి నిల్చుంది. ఆమె చేయి పట్టుకుని కుర్రాడు దిక్కులు చూస్తున్నాడు. ఇప్పుడే వచ్చారా అన్నాను. నా టాక్సీ కాస్త నెమ్మదిగా చుట్టూ తిరిగి వచ్చింది. అవునండి, కొత్తవారిలా ఉన్నారే అన్నది చిన్నగా నవ్వుతూ. అదేమిటండి, నా ముఖాన కొత్తవాడినని రాసుందా? అది కాదులేండి, పాతవారు తోటి భారతీయులను పలకరించేందుకు సాహసించర్లేండి అన్నదామె. ఆమె నవ్వుకు పలువరుస బయటపడింది. ఆంటీ కూల్ డ్రింకో, అబ్బాయి మారం మొదలుపెట్టాడు. రండి గదిలోకెళ్ళి మాట్లాడుకుందాం. నా వెంట వారిద్దరూ వచ్చారు. బాయ్ని పిలిచి కూల్ డ్రింక్స్ తెప్పించాను. చెప్పండి, మీరెక్కడుంటారు? ఆమె తన అడ్రస్ చెప్పింది. దేశం కాని దేశంలో మన వారిని చూస్తే ప్రాణం లేచొచ్చిందంటే నమ్మండి అన్నాను. సహజమేగా, మీకు పోస్టింగ్ ఇక్కడే అయిందా?
ఉండటం ఇక్కడే రూరల్ ఏరియాలో, స్టడీ టూర్స్ అప్పుడప్పుడు చేయాలి. మీరెన్నాళ్ళైంది వచ్చి? 1.5 సంవత్సరం అవుతుంది. అన్నయ్య ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉండిపోయాడు. 3 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు వదిన రమ్మని మరీ మరీ చెప్పింది. నేను వచ్చేసరికి వదిన జబ్బుతో తీసుకుంటుంది. నేనొచ్చిన 2 నెలలకు ఆమె మరణించింది. వీడు ఒంటరివాడైపోయాడు. బాధగా పిల్లాడి వీపు నిమిరింది. సారీ అన్నానేమనాలో తెలియక. అన్నయ్య ఒంటరివాడైపోయాడు. కాలక్షేపానికని దగ్గరే ఉన్న మిషన్ స్కూల్లో పనిచేస్తున్నాను. ఈ సంవత్సరాంతమున చిన్నాన్ని తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అమ్మ అన్నయ్యను పిలుచుకురమ్మని రాసింది. రెండో వివాహానికి ప్రయత్నిస్తారో ఏమో అన్నది. నేను నా వివరాలు చెప్పాను. పదండి, మా ఇంటికి దగ్గరలోనే అద్దె ఇళ్ళు దొరుకుతాయి. ఒంటరి పురుషులు హోటల్లో ఎక్కువ రోజులుంటే మంచిది కాదు నవ్విందామె. ఆమె వెనకాలే వెళ్ళి కారులో కూర్చున్నాను. మొదట కార్ మెయిన్ రోడ్లో ఉన్న పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. రండి, అన్నయ్యతో చెప్పెళ్దాం. అందరం లోపలికి వెళ్ళాం. టెలిఫోన్ దగ్గర ఓ 35 ఏళ్ల వ్యక్తి నిల్చుని మాట్లాడుతున్నాడు. గ్రే కలర్ సూట్లో హుందాగా కనిపిస్తున్నాడు. పోలికలను బట్టి అతనే ఆమె అన్నగారని గ్రహించాను. అన్నయ్య, వీరు నా పేరు అడగలేదు అంతవరకు, మధ్యలో ఆగిపోయింది. మిస్టర్ లక్ష్మణ్, నాకు నేనే గౌరవం ఇచ్చినట్లు పరిచయం చేసుకున్నాను. ఓ, ఐఎమ్ గోపాల్, ఈమె నా చెల్లెలు సునంద, ఆయన తమాషాగా పరిచయం చేశాడు. నిజమే అన్నయ్య, నాకు మతిమరుపు ఎక్కువ అవుతుంది, నా పేరు చెప్పలేదు. మరి నా పేరో? చిన్న ముందుకొచ్చాడు. వీడు మాస్టర్ ఉదయ్ కుమార్, సునంద అన్నది. నువ్వు వెళ్ళి అతనికి కావలసిన ఏర్పాట్లు చూడందా, నేను అరగంటలో వచ్చేస్తాను, గోపాల్ చెప్పాడు. అబ్బాయితో ఇరువురము ఇల్లు చేరాం. సునంద ప్రతి పనిలో ప్రవీణురాలు. కమ్మని భోజనం కొసరి కొసరి తినిపించింది. నిమిషాల మీద గది ఏర్పాటైంది. మర్నాడు గోపాల్తో వెళ్ళి ఇల్లు మాట్లాడుకుని వచ్చాను. నందా, మొన్న మెహతా ఖాళీ చేసిన ఇల్లు వీరికి కుదిర్చాను. మంచిది, వంట మనిషి కుదిరే వరకు ఇక్కడికి రండి మహాశయ, ఏం మొహమాట పడొద్దు. భోజనం చేసి అన్నయ్యతో కారులో వెళ్ళిపోదురు, సునంద ఆహ్వానించింది. వారి మాటను కాదనలేక వెళ్ళాను. వారి అభిమానానికి ఉక్కిరిబిక్కిరి అయిపోయాను. గోపాల్ బిజీ మనిషి. సునందే కారులో తిప్పి అన్నీ కొనిపించింది, సర్దడానికి సాయం చేసింది. నేను పని ముగించి త్వరగా వచ్చిన రోజు చిన్న సునంద వెంబడి షికారుకు వెళ్ళేవాణ్ణి. త్వరగా డ్రెస్ వేసుకుని నిలువుటద్దంలో మరోసారి చూసుకున్నాను. ఈ మధ్య నా దుస్తులపై శ్రద్ధ చూపుతున్నాను. అదంతా సునంద మెప్పు కోసం అంటే అతిశయోక్తి కాదేమో. ఆ రోజు చిన్న పుట్టినరోజు. 5ంటికి పార్టీకి రమ్మని చెప్పారు మరోసారి. తలదూకుని చిన్న కోసం కొన్న టాయ్స్ ప్యాకెట్ పట్టుకుని వెళ్ళాను. అప్పటికే హాల్ కిటకిటలాడుతుంది. రా లక్ష్మణ్, గోపాల్ ఎదురు వచ్చి తీసుకెళ్లి అందరికీ పరిచయం చేశారు.
వీరు వీరాస్వామి, మైసూరు. వీరు కుమారన్, మద్రాసు నుండి వచ్చారు. వీరు బాలచందర్, సుకుమారన్, రసల్స్ అంతా కేరళ. వీరు రంగనాథం గారని మన ప్రాంతపు వారే. అలాగే ఓ 10 మంది గుజరాతీలను పరిచయం చేశారు. ఆడవారంతా ఒక చోట చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. సునంద్ ఎక్కడా కనిపించలేదు. చనువుగా పక్క హాల్లో నుండి లోపలికెళ్ళాను. చిన్నాకి బోటై కడుతోంది. నమస్తే అన్నాను. నమస్తే రండి, త్వరగా వచ్చి సాయం చేస్తారనుకుంటే అందరికంటే లేటా రావటం? తెలిసిందిలేండి, ఈరోజు గంటసేపు అద్దం ముందు కూర్చునుంటారు అన్నది నా వంక చూస్తూ. నిజంగా నా శ్రమ ఫలించినందుకు నన్ను నేను అభినందించుకున్నాను. మీరింకా ముస్తాబు కాలేదు, పోనీ నన్ను సాయం చేయమంటారా? కానియండి, జడల్లుతారా? వెక్కిరిస్తూ చిన్న అలంకరణ పూర్తి చేసింది. వీడిని అన్నయ్యకి అప్పగించి అతిథులకు చల్లని పానీయాలు ఇవ్వండి, 5 నిమిషాల్లో వచ్చేస్తాను. ఆమె బాత్రూంలోకి వెళ్ళింది. నేను చిన్న బయటికి వచ్చాం. పార్టీ ముగిసింది. సునంద పాడుతుందని నాకు తెలీదు. కొందరు గుజరాతీలు బలవంతానా పాడించారు. చక్కగా శ్రావ్యంగా పాడింది. అందరూ అభినందించాక నేను వెళ్ళి అభినందించాను. మీరింత బాగా పాడతారని నాకు తెలీదు. మీకు తెలియనివి చాలా ఉన్నాయి. ఆమె వరప్రసాదినోయ్, పాడుతుంది, ఆటల్లో మనందరినీ ఓడిస్తుంది, చిత్రాలు గీస్తుంది, వంటలను మీరు రుచి చూసే ఉంటారు, కుట్లు అల్లికలు ఒకటేమిటి ఒకతనన్నాడు. చాలండి మిస్టర్ రూపాణి, మీ ఆవిడకి చెప్తాను. నేనిక్కడే ఉన్నాను నందా, నాకు తెలీదా? ఒక గుజరాతీ స్త్రీ ముందుకు వచ్చి సునంద భుజం చరిచింది. అందరూ ఆ చిన్నారిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. నేను వెళ్తానని లేచాను. గోపాల్ ఆపాడు. నందా, లక్ష్మణ్ భోజనం చేయాలి కదూ? వెళ్తానంటున్నారేమిటి? ఇంకా కడుపులో చోటేది? అరువు కడుపు తెచ్చుకోవాలి. నేనిస్తాలేండి, లోపల నుండి సమాధానం వచ్చింది. పనివారి సాయంతో అన్నీ సర్దించేసి తను గీసిన చిత్రాలు చూపింది. వారి కుటుంబంతో దినాలు క్షణాల్లా గడిచిపోతున్నాయి. చిన్న ఊరు, అక్కడి స్కూల్ని చూద్దామని వెళ్తూ ఉంటే ఒకచోట విచిత్రమైన దృశ్యం కనపడింది. ఆవు ద్రమనులు సిరలు గంటుపెట్టి వాటి రక్తం తాగుతున్నారు. ఆ దృశ్యం చూడగానే నా కళ్ళు తిరిగిపోయాయి. వెనక్కి తిరిగాను. నేను మాంసాహారినే, అయితే అంత హృదయాన్ని కలిచివేసే దృశ్యాన్ని చూడలేదు. గదిలోకొచ్చి నిద్రపోదామన్నా కళ్ల ముందు ఆ నగవు బుర్రలోకి దుమికే రక్తమే కంటపడసాగింది. వీరాస్వామి వచ్చి పిలిచాడు. టీ ఇచ్చారు ఇంటికెళ్ళాక. ఎలా ఉంది నైరోబీ? భగవంతుని దయ వల్ల, గోపాల్ గారి సహాయం వల్ల ఇంతవరకు ఇంటిపై అంత ధ్యాస పోవటం లేదు అన్నాను. అయితే గోపాల్ గారి మోసంలో నువ్వు పడ్డా అన్నమాట, గుంభనంగా నవ్వారాయన. అంటే ఆశ్చర్యంగా చూశాను. మనకెందుకులేండి, వీరాస్వామి భార్య అంది. ఆయన మనలా మోసపోకముందే హెచ్చరించుదాం. అతను సహాయం చేసినట్లే చేసి రేపటి నుండి మీ దగ్గర డబ్బు లాగుతాడు. ఆ చెల్లెలు తెలివైన పిండం, ఒక్కరోజులో నైరోబీలోని మగాళ్ళనంతా దోచేస్తుంది.
దానికొచ్చే విద్య లేపాటో గాని ఆ గుజరాతీ మగాళ్ళంతా దీని కొంగుచ్చుకు తిరిగేవారే ఆడవారి కామెంట్. నన్నెప్పుడూ అడగలేదండి అన్నాను. ముందు ముందు జాగ్రత్త ఆలోచిస్తూ ఉండిపోయాను. ఆ సాయంత్రం ఎక్కడికి వెళ్ళబుద్ధి కాలేదు. అలవాటు ప్రకారం చిన్నాన్ని తీసుకుని సునంద వచ్చింది. ఎప్పటిలా నిష్కల్మషంగా మాట్లాడలేకపోయాను. ఎందుకు అంత గంభీరంగా ఉన్నారు? ఏం లేదు, కాస్త తల భారంగా ఉంది. అయితే వేడి కాఫీ ముందు. త్వరగా వెళ్ళి కాఫీ చేసి తీసుకొచ్చింది. కాఫీ తాగుతూ ఉండగా సునంద తనొచ్చిన పని చెప్పింది. అన్నయ్య చెప్పా పెట్టకుండా టాంజానియా వెళ్ళాడు, కొంత డబ్బు సర్దగలరా అన్నది. వీరాస్వామి చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఇవ్వొద్దనుకున్నాను, కానీ ఒక్కసారిచ్చి వారు చేసిన సాయం నుండి విముక్తి పొందాలనుకుంటుని. ఆమె అడిగినంత ఇచ్చాను. టీవీ చూద్దాం రండి. ఈరోజు ఎక్కడికి రావాలని లేదు. ఆమె వెళ్ళిపోయింది. విపరీతమైన అనుమానాలతో నా మనసు తికమక పడసాగింది. మరోరోజు టీ తాగుతూ హోటల్లో కూర్చున్నాను. రంగనాథం వచ్చాడు. చాలాసేపు ఇద్దరం మాట్లాడుకున్నాం. సాయంత్రాలు ఎలా గడుపుతారు? గోపాల్ వాళ్ళ ఫ్యామిలీతో షికారు వెళ్తాను. వెళ్ళండి, కానీ మీ జాగ్రత్తలలో మీరుండండి. ఆ సనంద ఉందే, అదో వ్యభిచారి. దాని వగలు, దాని కులుకు, ఓహో, నన్ను వలలో వేయాలని చూసింది. నేనా పడేది? ఆ గుజరాతీ వాళ్ళంతా నాకెందుకులే. నాకు ఆమె ప్రవర్తనలో లోపమేమీ కనిపించలేదండి. చాలా సాయం చేస్తారు. చేస్తారు, తర్వాత క్షవరము చేస్తారు. ఆ చిత్రాలు అది గీసినవా? దానికి బోలెడు మంది ప్రియులు అన్నాడు. ఆ ప్రసంగం ఇష్టం లేక మరేదో మాట్లాడాను. మరో ఇద్దరూ అలాగే చెప్పారు. కొంతైనా నిజం లేనిదే అందరూ ఎందుకు చెప్తారు? ఏమైనా గోపాల్ ఫ్యామిలీతో పరిచయం తగ్గించాలనుకున్నాను. వారు చేసిన సహాయానికి నేనిచ్చిన డబ్బుకి చెల్లైంది. చెప్పుడు మాటలు విన్నప్పుడు విచక్షణ విద్య అన్నీ మూలకపోతాయి. సునంద వచ్చే సమయం తెలుసు. వీరాస్వామి ఇంటికో రంగనాథం ఇంటికో వెళ్ళిపోయేవాణ్ణి. ఆదివారం ఉదయం పడక దిగక మునిపే సునంద ప్రత్యక్షమైంది. అమ్మయ్యా, ఉన్నారా? ఎన్నిసార్లు మీ ఇంటి చుట్టూ తిరిగాను మహాశయ. అంత ముంచుకుపోయే పనులే ఉన్నాయి. ముంచుకుపోయే పనులు మీ ఆడవాళ్లు చేస్తారు, మేము కాదు అన్నాను. నా వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేదు. పకపకా నవ్వుతుంది. ఉన్నట్లుండి ఆడవారిపైకి దాడికి వెళ్తే ఎలా? పదండి, నాకు చాలా పనుంది. కొత్తగా ఎవరో ఢిల్లీ నుంచి వచ్చారట, మా ఇంటికి వస్తున్నారు అంది. సారీ, నాకు వీరాస్వామి ఇంట్లో భోజనం ఉంది. ఆమె నా వంక చిత్రంగా చూసింది. ఏం వెళ్ళకూడదా? వెళ్ళండి. ఆమె ముఖం గంభీరంగా మారిపోయింది. ఇదిగో ఆ రోజు తీసుకున్న డబ్బు. అన్నయ్య వచ్చిన దగ్గర నుంచి తేవాలనుకుంటూ మిమ్మల్ని చూడలేకపోయాను. బల్లపై పెట్టి వెనుతిరిగింది. తిరిగి తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇవ్వలేదు.
దానమిచ్చారా? ఆమె ముఖం ఎర్రబడింది. మిస్టర్ లక్ష్మణ్, మీరు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. పొద్దుటే అబద్ధం ఆడారు. సరే వస్తాను. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని వీరాస్వామి ఇంటివైపు బయలుదేరాను. వారి పనికుర్రవాడు వరండాలో కూర్చుని కూని రాగం తీస్తున్నాడు. నేను అడగకుండానే సోది మొదలుపెట్టాడు. అమ్మగారికి చాలా జబ్బుగా ఉంటే రాత్రి సునందమ్మగారు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ పూట బాబుగారి భోజనం అక్కడే. వాడు వచ్చిరాని ఇంగ్లీష్లో ఏదో చెప్పాడు. నా ముఖంపై ఎవరో లాగి కొట్టినట్లయింది. నీరసంగా వెనుతిరిగొచ్చాను. మరో 4 రోజులు తప్పించుకు తిరిగాను. ఒంటరితనం బెబ్బులిలా వెంటపడింది. చిన్న చిలిపి చేష్టలు గుర్తురాసాగాయి. ఇక నిగ్రహించుకోలేక గోపాల్ ఇంటికెళ్ళాను. గోపాల్ ఎటో వెళ్తున్నాడు. నన్ను చూసి చిరుగా నవ్వాడు. ఏం మనిషివయ్యా, ఒకేసారి మాయమయ్యావు. రంగనాథం కాలు బెణికింది, మనింట్లోనే ఉన్నాడు. నేను గంటలో వచ్చేస్తాను, సునందతో కబుర్లు చెప్తూ ఉండు. ఆయన వెళ్ళిపోయాడు. హాల్లో అడుగుపెట్టి గదిలో నుండి వచ్చే మాటలు విని ఆగిపోయాను. వారి ప్రవర్తన నాకు అలా కనిపించలేదు రంగనాథం గారు. సునంద గొంతు. సరే, నేను చెప్తే నమ్మరు. అతనికి బార్గల్ సరిపోవటం లేదు. మీ వెంటపడి మీరు లొంగరని తెలుసుకుని నా ఎదుట నానా మాటలు అన్నాడు. ఈసారి అలాంటి ప్రస్తావన తెస్తే మర్యాద దక్కదన్నాను. కానీ ఒక్కనాడు అనుచితంగా ప్రవర్తించలేదు. అంతా దొంగవేషం. తాగుడు అలవాటయ్యి బాగా చెడిపోయాడండి. పోనివ్వండి, అతని కర్మ. మీది ఎంత విశాల హృదయమండి. అతను మిమ్మల్ని గోపాల్ గారిని అన్న మాటలు చెప్తే. చెప్పొద్దులేండి, ఎవరి పాపం వారిది. నిజంగా ఆ క్షణంలో సభ్యత అడ్డొచ్చింది. కానీ అతన్ని చితక తన్నాలనిపించింది. సునందకు ముఖం చూపించాలనిపించలేదు. వెనుతిరిగి వచ్చేశాను. ఎంత ఆలోచించినా నాకు అర్థం కాని విషయం ఒక్కటే, రంగనాథం ఎందుకంత అబద్ధం ఆడాల్సి వచ్చింది? నేను తాగుబోతునని, కాంతాలోలుడినని సునంద నమ్మితే? నమ్మని నాకేం, ఆమె నా బంధువు కాదు. సరిపెట్టుకో చూశాను. కానీ మనసు ఎదురు తిరిగింది. ఆనాడే మరో సత్యం తెలుసుకున్నాను. సునంద పట్ల నాకు మరేదో భాషకందని భావం నా హృదిలో ఉందని. రాత్రి 7 గంటలైంది. వంటవాడు బల్లపై అన్నీ అమర్చి వెళ్ళిపోయాడు. భోజనం చేద్దామని చేతులు కడుక్కుంటున్నాను. గలగలా నవ్వుతూ సునందొచ్చింది. వెనకాలే చిన్న వచ్చాడు. భలే చిక్కు తెచ్చిపెట్టారండి. సాయంత్రం మన ఇంటికి లక్ష్మణ్ వచ్చాడు అంటారు అన్నయ్య, రాలేదంటాను నేను. అరగంట వాదించుకున్నాక అర్థమైంది. అయ్యగారు వచ్చి శ్రీ రంగనాథం గారు చేయు నిందాలాపములు విని వెనక్కొచ్చారు. అవునా? సోఫాలో కూర్చుంది. అంటే సునంద, నేను వారి మాటలు నమ్మి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. అతను చెప్పినవి చెప్పాలంటే ఉచితం అనిపించలేదు. నేను ఆమెకెదురుగా కూర్చున్నాను. నాకు తెలుసు లక్ష్మణ్ గారు, మీరు నిజం కొన్నాళ్ళకైనా తెలుసుకుంటారు. నేనెందుకు చెప్పాలని ఊరుకున్నాను. అంటే వారనే మాటలు తెలుసా?
ఎన్నాళ్ళు తాగుతాయి? అందరూ మాతో సాయం పొంది వెనకాల ఎన్నో మాటలంటారు, నాకు తెలుసు. మంచివారని సహాయం చేసి చనువుగా ఉంటే ప్రతివాడు నా శీలాన్ని శంకిస్తారు. ఇదంతా తెలిసి కూడా మళ్ళా వెధవని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు? అది అన్నయ్య ఆజ్ఞ. ఆయన ఈ సంకుచిత విషయాలకు అతీతుడు. ఇప్పుడే ఎవరో ముస్లిమట తీసుకొచ్చి గది ఏర్పాటు చేస్తున్నాడు. అంత సాయం పొంది వెనకాల అలా మాట్లాడటానికి నాకు కారణం కనిపించదు. అసూయ అంటూ ఒకటి మనిషి హృదయంలో బయలుదేరితే దాని ముందు కారణం, మంచితనం, విచక్షణ అన్నీ మాయమవుతాయి. అసూయంత చెడ్డది మరొకటి లేదండి. అన్నయ్యకున్న పలుకుబడి హోదా చూస్తే అసూయ, నాకున్న ఆత్మవిశ్వాసం చూస్తే అసూయ. మనం చెడిపోయేది ఏమీ లేదు. వారి అసూయతో వారే దగ్ధమవుతారు. పదండి, రంగనాథాన్ని కాస్త ఏడిపించాలి. అతని మాటలు నమ్మావా సునందా? అతని మాటలే కాదు, ఎవ్వరు చెప్పినా నమ్మను. వీరాస్వామి కూడా ఎన్నో చెప్పాడు. అవన్నీ పునర్విమర్శ చేసుకోవడానికి తగిన మాటలు కావు. రండి. ఇరువురం లేచాం. సునంద మాటని తోసివేయలేక వెళ్తున్నాను, కానీ నాకు సుతరాము ఇష్టం లేదు. కారు దిగి ఇంట్లో అడుగుపెట్టగానే గోపాల్ నా భుజం చరిచి నవ్వాడు. భలేవాడివి. Meet my close friend Lakshman. ఇతనేమో రఫీ. నూతన వ్యక్తితో చేతిని కలిపాను. సోఫాలో కూర్చున్న రంగనాథాన్ని క్రీకంట పరీక్షించాను. అతని ముఖం చిటపటలాడుతుంది. అందరం కూర్చున్నాక సునందొచ్చింది. ముఖం అంత బాధగా పెట్టారు, కాలు నొప్పిగా ఉందా రంగనాథం గారు? నవ్వును బిగబట్టి అడిగింది. అన్నాడు. సునంద గోపాల్ వైపు తిరిగింది. ఎవరో దుర్మార్గులు నాపై ఉన్నవి లేనివి కల్పించి లక్ష్మణ్ గారికి చెప్పారట. నేను వేశ్య కంటే అన్యాయమట. మీరు ఆహ్వానించే అతిథులంతా నా కోసం వస్తారట. వారిని మోసగించిన డబ్బుతోనే మీ వ్యాపారం నడుస్తుందిట. ఇలాంటి మాటలు విని ఈ మహానుభావుడు నమ్మేశాడు. అదేమిటో తేల్చుకుందాం, అన్నదెవరో అడుగుదామని పిలుచుకొచ్చాను. సునంద మాటలంటూ ఉండగా కెమెరా ఉంటే రంగనాథాన్ని ఫోటో తీయాల్సింది. మిస్టర్ గోపాల్, నేను ఈ బాధ భరించలేను. కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ట్యాక్సీ తెప్పించు. రంగనాథం గీరకంఠంతో అరిచాడు. ఏమిటి? మాటలు అర్థం కాక రఫీ అడిగాడు ఇంగ్లీష్లో. ఏం లేదు, ఇతనికి కాలు నొప్పి అధికంగా ఉంది. నేను ఇప్పుడే డాక్టర్కి చూపించొస్తాను. గోపాల్ రంగనాథాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. సునందని చూశాను. పాపం భోజనాలు అయ్యాక అనాల్సింది, ఇక రాడు అంది. ఆమె అన్నట్లే అయింది. గోపాల్ ఒంటరిగా తిరిగొచ్చాడు. నీ గురించి ఆ మాటలన్నది అతనేనేమిటి? ఎంత రమ్మన్నా ఇంటికెళ్తానని పట్టుబట్టాడు. అవునన్నయ్య, శ్రీ లక్ష్మణ్ గారికి బార్ గర్ల్స్కి ఫ్రెండ్షిప్ అట. ఈయన తాగే సీసాలకి అంతే లేదట. నా వంక కొంటిగా చూస్తూ అంది సునంద. గుడ్ గాడ్, ఇంత గొడవ జరిగిందా? లక్ష్మణ్ స్వయంగా చూసే వరకు ఎవరేం చెప్పినా నమ్మకోయ్.
ఒకే పొరపాటు పదే పదే చేస్తావుటండి అన్నాను నవ్వుతూ. చాలాసేపటి వరకు పేకాడం. ఇప్పుడు వదిలి వచ్చేందుకు ఓపిక లేదో, పడుకోరాదు. నిజంగా సునందను పరిసరాలను వదిలి వెళ్ళాలని లేదు. నా కోసం తన గదిలో పడక వేసి అన్నగారి గదిలోకి పడక మార్చుకుంది. ఆ కూజాలో నీళ్లుంటాయి, ఆ పక్కన బిస్కెట్లున్నాయి, అవి చిన్నవి. నేను తినకూడదా? ఎందుకు కూడదు, కావాలంటే బీరువాపై ఇంకా ఉన్నాయి. సునందా, అస్పష్టంగా ఉంది నా గొంతు. చెప్పండి. ఏం లేదు. దాటవేయక చెప్దురు. ఆమె కొంచెం దగ్గరగా వచ్చింది. కిటికీలో నుండి వచ్చిన చల్లగాలి ఆమె వంటి సువాసనలు నా ముక్కుపుటాల వరకు తెచ్చింది. ఏం లేదు, నిజంగా నీకోసమే ఇక్కడికి వస్తున్నాను. బావుంది, నవ్విందామె. బుగ్గలు రాగరంజితం కావటం చూశాను. పడుకోండి, పొద్దుపోయింది, రేపు మాట్లాడొచ్చు. చిన్నగా నా భుజం పట్టి ముందుకు సాగింది. ఆమె చేతిని అందుకుని గట్టిగా నొక్కి వదిలాను. వెనుతిరిగి మధురహాసం ఒలికించి ఒకటే పరుగు తీసింది. రేపు ఈ విషయం అదే మేమిరువురం వివాహం చేసుకుంటామని చెప్తే అప్పుడు అసూయపరుల ముఖం ఎలా ఉంటుందో చూడాలి. సునంద గది ఆమె మంచం అనగానే ఒళ్ళంతా పులకరించింది. కలల్లో ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలీదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.